తిరుపతి జిల్లా ఓజిలి మండలం అత్తివరం గ్రామ పంచాయతీలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కుందాం సహకార సంఘం మాజీ అధ్యక్షుడు కనుమూరి గోపాలరెడ్డి ఆధ్వర్యం వహించగా, ఇక ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఒక్క సంవత్సరంలోనే అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రజల్లో నమ్మకం పెంచాయని వివరించారు. గ్రామంలో ఆర్వో వాటర్ ప్లాంట్ ను ప్రారంభించిన విజయశ్రీ అనంతరం ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో గున్నం మధుసూదన్ రెడ్డి, అంకయ్య, ఫణీంద్రారెడ్డి, ఈశ్వరరాజ్, సంచి కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు. గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఒక 10 సంవత్సరాల నుంచి నాకు వెన్నంటుగా ఉండి ఏమీ లేదు నిరుపేద కుటుంబం ఒక 10 సంవత్సరాల నుంచి నాకు వెన్నంటుగా ఉండి ఏమీ లేదు నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఒక నాయకుడు స్థాయికి.
ఏమైనా సిగ్గుందా అని చెప్పని మనం.
మీరు ఎన్నికల్లో ఏ మొహం పెట్టుకొని మీరు రేపు ఫేస్ చేస్తారు? ఒక్కసారి అవకాశం ఇస్తే 3,500 కోట్లు, 30,000 కోట్లు దోసేశారే, మరి ఇంకొకసారి కానీ అవకాశం ఇస్తే ఈ రాష్ట్రం మొత్తం అమ్మేస్తారు. అందుకే రాష్ట్ర ప్రజలు కూడా మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి దోపిడీదారులు, ఇలాంటి దుర్మార్గుల్ని, ఇలాంటి అధిక రేట్లు పెట్టామన్నారు. మనం 5 రూపాయలు టీ తాగితే దానికి ఫోన్ పే పెట్టుతూ ఉన్నారు ఎక్కడ పట్టినా. మరి 150 రూపాయలు, 300 రూపాయలు బాటిల్ కొంటా ఉంటే దానికి ఫోన్ పే లేదు, డబ్బు ఇచ్చేయాలి. ఆ డబ్బు ఎక్కడ పోతుందో తెలియదు, ఎవరు కడుతున్నారో తెలియదు. అలాంటి దుర్మార్గమైన ఆలోచనతో ఆ రోజు పరిపాలించి, అరే ప్రభుత్వాలు మారుతాయేమో, మన మీద ఎంక్వైరీ చేస్తారేమో, మనం జైలు పంపిస్తారేమో అనే ఆలోచన లేకుండా, ఇంకిత జ్ఞానం లేకుండా కూడా మరి ఆ రోజు పరిపాలన కొనసాగి 20 సంవత్సరాల నుంచి ఆయన ముఖ్యమంత్రి ఉంటే ఎలాంటి మచ్చలేదు.
వాళ్ళకి అందజేస్తున్నాం. అలాగే పూర్తిగా మంచంలో ఉన్న వాళ్ళకి, ఏమీ చేసుకోలేని వాళ్ళకి, వాళ్ళని చూసుకునే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఈ రోజు వాళ్ళకి 15,000 రూపాయలు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు అదే దీపం పథకాన్ని, ఈ దీపం పథకం 2 కింద ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజు స్టవ్లు ఇచ్చారు. ఇవాళ గ్యాస్ సిలిండర్లు కూడా ఇచ్చి ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటున్నారు. అలాగే వచ్చే నెలలో ఆగస్టు 15 నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం జిల్లా మీటింగ్ వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఉన్న 24 గంటల్లో 20 గంటలు పేదవాళ్ళ కోసం కష్టపడుతున్నారు, కష్టపడుతూనే ఉంటారు. మేమందరం నాయకులందరినీ కూడా ప్రజల్లో ఉండి ప్రజల సంక్షేమాన్ని అందుతుందా లేదా, అలాగే ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి.